హాయ్ అండి, welcome to Lucky and Kutti vlogs అండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేను ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ మీటింగ్కి అటెండ్ అయ్యానండి. ఆ మీటింగ్లో చెప్పిన విషయాలు మీతో షేర్ చేసుకోవడం కోసం వీడియోలోకి అయితే వచ్చేసాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlogs. Hi అండి, ఇవాళ బడిబాట ప్రోగ్రాం కారణంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కొడవటిలో ఒక అక్షరాభ్యాస ప్రోగ్రాం అయితే జరిపించారనమాట. ఇక్కడ మేము కూడా అందరము పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, టీచర్స్ అందరూ ఇందులో పాల్గొన్నారు. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి పిల్లలను అందరినీ సీరియల్ వైజ్గా కూర్చోబెడుతున్నారనమాట. ఇలా పిల్లలను అందరినీ కూర్చోబెట్టి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్కి ఇవాళ అక్షరాభ్యాసం చేయబోతున్నారనమాట. ముందుగా సరస్వతి మాతని ఇక్కడ కుర్చీలో ఇక్కడ చూపిస్తున్న విధంగా అలంకరించి రెడీగా పెట్టేశారు. అలాగే అక్షరాభ్యాసం కోసం పలకలు and slate pencils and chalk pieces అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నారనమాట. ఇక్కడ పిల్లలను అందరినీ సీరియల్ వైజ్గా కూర్చోబెడుతున్నారు. చూడండి, ఇక్కడ టీచర్స్ అందరూ కొంచెం బిజీ బిజీగా వర్క్లో ఉన్నారు. ప్రోగ్రాం కోసం అయితే అన్ని ఏర్పాట్లు రెడీగా చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిల్లలకందరికీ కూడా ఇక్కడ బొట్టు పెట్టేసి వాళ్ళకి అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ చేయడం కోసం రెడీ చేసేసారనమాట. ఇలా అందరికీ బొట్టు పెట్టిన తర్వాత ఇక్కడ మీకోసం అయితే కొంచెం ఒరిజినల్ ఆడియో ఇచ్చేస్తానండి. పిల్లల హడావిడిని చూసేయండి ఒకసారి.
నిలబడండి ఒక స్టాఫ్ ఒక ఫోటో. సార్ సార్ రండి.
सरस्वती नमस्तुभ्यं वरदे।
చూసారు కదండి వాళ్ళ అల్లరి ఎలా ఉందో. అలాగే ఇక్కడ సరస్వతీదేవికి పూజ కూడా చేసేసారనమాట. పూజ చేస్తున్నప్పుడు సాంగ్ పెట్టారు. ఆ సాంగ్ నాకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుందనేసి నేను ఇక్కడ నుంచి మళ్ళీ వాయిస్ ఇస్తున్నానండి. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా చక్కగా చాలా ఘనంగా జరిగింది. ఇందులో కార్యదర్శి మేడము అండ్ అంగన్వాడీ టీచర్స్ కూడా పాల్గొన్నారు. చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ అయితే జరిపించారండి. అలాగే ఇక్కడ అందరు టీచర్స్గా ఒక్కొక్కరుగా వచ్చి పువ్వులు పెట్టి సరస్వతీదేవికి నమస్కరించుకొని వెళ్ళారు. ఇలా అందరూ కూడా పువ్వులు పెట్టి నమస్కరించి వెళ్ళిన తర్వాత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే అక్షరాభ్యాసం చేసే స్టూడెంట్స్కి పలకలు అండ్ బల్పాలు అలాగే చాక్ పీస్లు కూడా పంచారనమాట. ఇక్కడ చూడండి, అందరూ సార్ వాళ్ళైతే ఫస్ట్ నమస్కరించుకుంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అందరికీ పలకలు పంచే ప్రోగ్రాము చూడండి ఒకసారి. ఇలా పలకలు అందరికీ కూడా స్టూడెంట్స్కి ఒక్కొక్కరిగా ఒక్కొక్క టీచర్ ఇచ్చేశారు. ఇలా ఇచ్చిన తర్వాత పిల్లలకి ఓం అని రాసి ఓంకారం చేయించారండి. ఇలా చక్కగా వాళ్ళతో చేతి పట్టుకొని దిద్దించి వాళ్ళకి అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ చేసేసారు. ఇలా కంప్లీట్ చేసిన తర్వాత చిన్నగా ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత ఇక్కడ పిల్లలను అందరినీ కూడా పువ్వులతో ఆశీర్వదించారు. ఇలా ఈ ప్రోగ్రాం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్పీచెస్ కూడా ఇచ్చారండి. అందులో కొన్ని కొన్ని విషయాలు మనకు చక్కగా చెప్పారు. ఈసారి గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి సరిసమానంగా విద్యను అభ్యసిస్తామని, అలాగే పిల్లలకి యూనిఫామ్ అండ్ బుక్స్, ఫుడ్తో పాటుగా ఈసారి స్టేషనరీ కూడా వాళ్ళే ఇస్తున్నామని కూడా చెప్పారు. అలాగే ఇంకొకటి వారానికి త్రీ టైమ్స్ ఎగ్స్ ఇస్తారంట. మరియు ఇంకొకటి అలాగే గవర్నమెంట్ ఇచ్చిన కొత్త రూల్ ఏంటి అంటే, పిల్లలు ఫ్యూచర్లో ఉద్యోగాల కోసం చూస్తున్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు ఇచ్చిన తర్వాతే ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు ఇస్తారంట. అలాగే ఒకవేళ ఎలక్షన్స్లో పోటీ చేసే తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు అయ్యి ఉంటేనే వాళ్ళకి ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉంటుందని కూడా సార్ వాళ్ళు స్పీచెస్ రూపంలో మాకు అందరికీ చెప్పారు. ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ పంచేసి పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పెట్టారు. ఆ మీటింగ్లో మాకు ఇవన్నీ విషయాలు కూడా చెప్పారనమాట. ఇదంతా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి ఫుడ్ ఏర్పాట్లు కూడా చేశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ చివర్లో కొన్ని ఫొటోస్ని కూడా యాడ్ చేశానండి. ఆ ఫొటోస్ని కూడా చూసేయండి. అలాగే ఫొటోస్ చూసే ముందు నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అలాగే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమంది గవర్నమెంట్లో చదువుకున్న పేరెంట్స్ ఉన్నారు, అలాగే మీ పిల్లలని గవర్నమెంట్లో చదివిస్తున్న పేరెంట్స్ ఉన్నారో నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎంతమంది గవర్నమెంట్ని ఫాలో అవుతున్నారో తెలుసుకోవాలని ఒక చిన్న ఆశ అంతే. ఇది ఎలాంటి ఉద్దేశంతో చేసింది కాదండి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్. బాయ్ అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.